Pawan కళ్యాణ్ సినిమాలు మానేస్తారా ఇక తీయడం? ఎందుకంటే ఆల్రెడీ గతంలో ఆయన ఒక ప్రకటన చేశారు, ఇక సినిమాల్లోకి వెళ్ళను నేను మానేస్తాను. తర్వాత మళ్ళీ ఆయన సినిమాల్లో కంటిన్యూ అవ్వడం, దానివల్ల కొంతమంది ఆయనకు దూరం అవ్వడం, కొంతమంది ఆయన వరకు ఆయన వెంట ఉండి రాజకీయాల్లో సహకరించిన వాళ్ళు రాజీనామాలు చేయడం, ఇవన్నీ జరిగిపోయినాయి. లక్ష్మీనారాయణ గారు కూడా అందుకే ఆయన మొత్తం వదిలేసి ఆయన సెపరేట్గా వచ్చి ఇప్పుడు ఏకంగా సొంత పార్టీనే పెట్టుకున్నారు. అయితే ఇప్పుడు మరొకసారి ఆ ప్రకటన చేయబోతున్నారు అనే ఒక ప్రచారం జరుగుతుంది. అది కూడా ఎన్నికల తర్వాతేనంట. ఎందుకంటే ఇప్పటి వరకు ఒప్పుకున్న సినిమాలు చేసేసి పూర్తి చేసేసిన తర్వాత పూర్తిగా సినిమాలకి దూరం అవ్వాలి అనే ఆలోచన, లేదంటే సినిమాలు పక్కన పెట్టాలి. ఒకప్పుడు చిరంజీవి గారు అదే అన్నారు, వచ్చారు పక్కన పెట్టారు. కానీ మళ్ళీ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీతో మళ్ళీ రీఎంట్రీ ఇచ్చేశారు సినిమాల్లోకి. ఇప్పటికైనా కంటిన్యూ అవుతున్నారు. Pawan కళ్యాణ్ గారు ఇప్పుడు మళ్ళీ సినిమాలకు నిజంగా ఫుల్ స్టాప్ పెడతారా, లేదంటే ఒక స్మాల్ బ్రేక్ ఇస్తారా అనేది కూడా, ఏది ఏమైనా రాజకీయాల్లో పూర్తిగా రాణించాలంటే ప్రస్తుతం ఆ సినిమా రంగానికి కాస్తంత కామా పెట్టాలి. అది కూడా ఫుల్ స్టాప్ కాదు, దాన్ని కాసేపు పక్కన పెట్టాలి. రెండు పడవల మీద కాళ్ళు వేసి నడవడం అంటే అది వర్కౌట్ అవ్వట్లేదు. పూర్తి స్థాయిలో కనుక దిగ్గలిగితే ఖచ్చితంగా ఆయన విజయం సాధించగలను, చేసి తీరతానని నమ్మకంతో ఉన్నారంటే. కాకపోతే ఆయనకి ఏమైనా డ్రీమ్డ్ ప్రాజెక్టులు ఉంటే కనుక అవి ఖచ్చితంగా తర్వాత ఎప్పుడైనా చేయొచ్చు. ముందైతే ఒకసారి రాజకీయాల్లోకి వచ్చేసి ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ అని అనిపించేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ సినిమాలు స్టార్ట్ చేస్తారేమో తెలియదు. కానీ ప్రస్తుతం అయితే సినిమాలను పక్కన పెట్టి ఆలోచన చేస్తున్నారట. ఇప్పుడున్న ఒప్పుకున్న ప్రాజెక్టులు పూర్తి అయిపోయి రేపొద్దున రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత పూర్తి రాజకీయ నాయకుడిగా మారాలనే ఆలోచన అయితే చేస్తున్నారట. మరి ఇది ఎంతవరకు వాస్తవం చూద్దాం.